లార్డ్. ఆది కాండము 35వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయెను గనుక అక్కడ బలిపీఠం కట్టి ఆ చోటుకి ఎల్ బేతేలను పేరు పెట్టిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు గమ్యస్థలానికి చేరుకున్నాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా బేతేలు ప్రాంతానికి వచ్చినాడు. అక్కడ బలిపీఠం కట్టినాడు. మరి ఆ బలిపీఠం దగ్గర ఎల్ బేతేలు అని పేరు కూడా పెట్టినాడు. ఎల్ అంటే శక్తి, మైట్, పవర్ అని అర్థం వస్తుంది. బేతేలు అంటే దేవుని ఇల్లు, దేవుని గృహము, దేవుని మందిరం అని అర్థం వస్తుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా దేవుని మందిరానికి వెళ్ళాలి. దేవుని మందిరంలో శక్తి ఉంది, దేవుని మందిరంలో ప్రభావం ఉంది, దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంది. యాకోబు మరి ఎన్నో శ్రమలు, కష్టాలు గుండా వెళ్తా ఉన్నాడు. ఒక భయము, ఆందోళనలో ఉన్నాడు. ఏమైతుందా నా బతుకు? ఎందుకంటే షెకెము అనే ప్రాంతంలో ఉన్నాడు. ఆ ప్రాంతంలో ఒక పెద్ద మనిషి యొక్క కుమారుడు యాకోబు కుమార్తెను చెరిపినాడు. మరి యాకోబు కుమారులు ఇద్దరు షిమ్యోను, లేవి అక్కడున్న చాలా మంది ప్రజల్ని చంపేసినారు. మరి నా యొక్క చెల్లెలకి ఈ విధంగా చేస్తారని అన్నలు ప్రతీకారం తీర్చుకున్నారు. అదేమో గాని యాకోబుకు భయం వచ్చి పడ్డది. ఏంటంటే ఇక్కడున్న ప్రాంతం వాళ్ళు నాకేమన్నా హాని చేస్తారా, నాకేమన్నా ఇబ్బంది అవుతుందా, వాళ్ళు నన్నేమన్నా చంపేస్తారా, నా పిల్లలకి ఏమన్నా హాని చేస్తారా అని యాకోబు భయపడతా ఉన్నాడు. మరణము దగ్గరలోనే ఉంది అని యాకోబు ఆందోళన చెందుతా ఉన్నాడు. అలాంటి సమయంలో దేవుడు అతనికి ప్రత్యక్షమై మాట్లాడుతా ఉన్నాడు. యాకోబు, నీవు భయపడొద్దు, నువ్వు లేచి బయలుదేరు, బేతేలుకు వెళ్ళు, నువ్వు ఎక్కడైతే నిబంధన చేసుకున్నావో ఆ స్థలానికి వెళ్ళు, నీ అన్న దగ్గర నుంచి ఎక్కడి నుంచి అయితే పారిపోయినావో అదే తిరిగి స్థలానికి వెళ్ళు, ఈ దేశాన్నే నీకు ఇస్తున్నాను, నువ్వు అక్కడ దేవుని మందిరంలో ఉండాలి, ఆ స్థలానికి వెళ్ళన్నప్పుడు యాకోబు బయలుదేరి అక్కడికి వెళ్ళినాడు. దేవునికి బలులు అర్పించినాడు. మరి దేవునికి ఒక మంచి బలిపీఠం కట్టినాడు. ఎల్ బేతేలు అని పేరు కూడా ఆ ప్రాంతానికి పెట్టినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కష్టాల్లో, శ్రమల్లో ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడతాడు. నీ కష్టంలో నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు. నీ అప్పుల బాధ నుంచి దేవుడు విడిపిస్తాడు. అనారోగ్యాన్ని స్వస్థపరుస్తాడు. నీవు దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుడు ఉండే స్థలానికి వెళ్ళాలి. ఆ ప్రార్థనా స్థలంలో నీవు ప్రార్థన చేసినప్పుడు గొప్ప విజయాన్ని చూస్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు సహోదరులు సహోదరులు ఎంతమంది కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో ఉన్నారో వారిని గమ్య స్థలానికి చేర్చండి.
ఎల్ బేతేల్ దేవుని యొక్క మందిరానికి చేర్చండి, దేవుని యొక్క గృహానికి చేర్చండి. ప్రార్థన సహవాసంలో వాళ్ళు ఉండాలి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి ఐశ్వర్యం దీవెన అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.